నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, సెలబ్రిటీలకి పెద్ద ఎత్తున ఉచ్చు బిగుస్తున్నట్టుగా తెలుస్తుంది. మొన్నటిదాకా పంజాగుట్ట పోలీసులకు సంబంధించినటువంటి వ్యవహారంలోనే కొంత నోటీసులు జారీ చేశారు. ఇప్పటికే నోటీసులకు సంబంధించి వాళ్ళందరూ హాజరై తమ ఎందుకు ప్రమోట్ చేయాల్సి వచ్చిందో వివరణ ఇస్తూ వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్లు తీసుకొని వస్తున్నటువంటి క్రమం కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భంగా తాజాగానే ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉన్నట్టుందో వాళ్ళందరూ కూడా ఇప్పటికే వచ్చి సమాధానాలు ఇస్తూ అడ్వకేట్లు తీసుకొని పంజాగుట్ట పిఎస్కి వస్తారు. తాజాగా ఇప్పుడు ఈ కేసులో కొంత కొత్త ట్విస్ట్ అని చెప్పుకోవాలి. ఇప్పుడు మియాపూర్ పోలీసులు కూడా రంగంలో దిగారు. అక్కడ కంప్లైంట్ నమోదైంది. పెద్ద ఎత్తున ఇరవై ఐదు మంది పైన భారీగా పెద్ద పెద్ద సెలబ్రిటీలతో సహా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ పైన కూడా ఇవాళ కేసులు బుక్ అయ్యి ఎఫ్ఐఆర్ నమోదైనటువంటి నేపథ్యం. వాస్తవానికి ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున హాట్ టాపిక్గా మారింది అంటే అది ఖచ్చితంగా బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి ప్రమోషన్ వ్యవహారం. అంటే వాస్తవానికి నిబంధనలు తుంగలో తొక్కి సంపాదన లక్ష్యంగా, అంటే స్వార్థంగా ఇతరులు ఏమైపోయినా పర్లేదు మాకు డబ్బులు వస్తే చాలని ఒక స్వార్థపూరితమైనటువంటి ఒక ఆలోచనతోటే యువతను చెడుదారు పట్టించేలా కూడా బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసినటువంటి అందరిపైన ఇప్పుడు పోలీసులు ఫోకస్ పెడుతూ ఉన్నారు. సో ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ వ్యవహారంలో మరో కీలక పరిణామంగానే చెప్పుకోవాలి. ఈ యాప్లను ప్రమోట్ చేసినటువంటి వారిలో ప్రముఖ నటులపైన మియాపూర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ నటులు, యూట్యూబర్లకు సహా మొత్తం ఇరవై ఐదు మంది పైన కేసులు నమోదు చేశారు. ఈ జాబితాలో చాలా మంది ప్రముఖులు ఉన్నారు. వీరిలో ప్రధానంగా చెప్పుకొని వస్తే రానా దగ్గుబాటి, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, మంచులక్ష్మి, ప్రణీత, శ్రీముఖి, రీతూ చౌదరి, యాంకర్గా ఉన్నటువంటి ఇప్పుడు సోషల్ మీడియా అట్లాగే వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యామల, నీతు అగర్వాల్, విష్ణుప్రియ, వర్షిణి, అనన్య నాగల్ల, సిరి హనుమంతు, వసంత్ కృష్ణన్, శోభా శెట్టి, అమృతా చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పద్మావతి పండు, ఇమ్రాన్ ఖాన్, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, బండారు సుప్రీత, ఇట్లా ఇరవై ఐదు మంది పైన మియాపూర్ వాసి ఎవరైతే ప్రమోద్ శర్మ ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఇప్పుడు వీళ్ళందరి పైన కేసులు బుక్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా దెబ్బ మీద దెబ్బలాగా ఇప్పటికే పంజాగుట్ట పిఎస్లో కొంత వాళ్ళు చిక్కులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మియాపూర్ పోలీసులు కూడా రంగంలో దిగారు. సో ఇప్పుడు ఈ యాప్స్ని ప్రమోట్ చేసినటువంటి వారిలో తాజాగా మరో ఆరుగురికి కూడా పంజాగుట్ట పోలీసులు కూడా నోటీసులు ఇచ్చారు. దీంతో వారు ఇప్పటికే గురువారం పంజాగుట్ట పోలీసులకు విచారణ కొంత వాళ్ళు హాజరై వాళ్ళు వివరణ ఇచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. మరోవైపు బెట్టింగ్ ప్రమోట్ చేస్తున్నటువంటి నటి శ్యామల, రీతు చౌదరి, అజయ్, సుప్రీత, సన్నీ సుధీర్, అట్లాగే అజయ్ సన్నీలకు కూడా ఇప్పుడు ఈ ఆరుగురు కూడా కొత్తగా నోటీసులు జారీ చేశారు. సో ఇప్పుడు పరేష్ బాయ్ ఏదైతే ఇమ్రాన్ ఖాన్తో పాటుగా హర్ష సాయి దుబాయ్కి పారిపోయినటువంటి పరిస్థితి, వాళ్ళందరూ పరారీలో ఉన్నారు. మరోవైపు ప్రధానంగా మొట్టమొదటిగా బయటకు వచ్చినటువంటి భయ్యా సన్నీ యాదవ్ ఆయన కూడా విదేశీ టూర్లో ఉన్నటువంటి నేపథ్యంలో మనకున్నటువంటి సమాచారం ప్రకారం ఆయన పాకిస్తాన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నటువంటి వారి నుంచి పంజాగుట్ట పోలీసులు ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఆధారాలను సేకరిస్తున్నటువంటి పరిస్థితులు మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు హీరోయిన్లని హీరోలతో పాటుగా మరికొంతమంది ప్రమోటర్ల పైన కూడా పోలీసులు నిఘా పెట్టినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే బెట్టింగ్ యాప్ల వల్ల యువత సమస్యలను కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి, చాలామంది వాళ్ళ కుటుంబాలు ఛిద్రమైపోయి చిన్న భిన్నమైపోయి రోడ్డున పడుతున్నటువంటి పరిస్థితి, చాలామంది అప్పుల పాలై తమ ప్రాణాలను తీసుకుని ఆత్మహత్యలు చేసుకున్నటువంటి ఘటనలు కూడా చాలా ఉన్నాయి. సో ఇప్పుడు బాధితులను ఆకర్షించడానికి బెట్టింగ్ యాప్లు నిర్వహించేవారు పెద్ద ఎత్తున ప్రకటనలు ఇస్తూ మోసం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇన్స్టా రీల్స్లో కానీ, యూట్యూబ్ షార్ట్స్లో కానీ, అట్లాగే వీళ్ళు చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చేసే వీడియోల మీద పాపప్ యాడ్స్ కింద ఇస్తూ వాళ్ళని కొంత అట్రాక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు కేవలం పాపప్ యాడ్సే కాదు, వాళ్ళు చేస్తున్నటువంటి యాడ్స్లో కూడా ప్రధానంగా ఇట్లా చేయండి, మేము ఇంత డబ్బులు పెడితే ఇంత వచ్చినాయి అని ఖచ్చితంగా వాళ్ళకి అకౌంట్లో పడినట్టు కూడా కొన్ని ప్రూఫ్లు చూపించడంతో చాలామంది అరే ఫ్రీగా ఇట్లా కష్టపడకుండా డబ్బులు వస్తే చాలా బాగుంటుంది కదా అని వైట్ మనీకి అలవాటు పడుతున్నటువంటి కొంతమంది బాధితులు కూడా ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో బాధితులందరూ ఎక్కడో అప్పులు చేసి అప్పుల పాలైపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి ఘటనలు చాలా కనిపిస్తున్నాయి. మరోవైపు బెట్టింగ్ యాప్లను ప్రచారం చేస్తున్నటువంటి యూట్యూబర్లు, సెలబ్రిటీలు కూడా బాధితులు ఆత్మహత్య చేసుకోవడానికి ఒక కారణమని ఇవాళ తాజాగా పోలీసులు ధృవీకరిస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రముఖులు బెట్టింగ్ యాప్లను ప్రచారం చేస్తుండడంతో యువత వీటికి వెంటనే ఆకర్షితులవుతున్నటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. యువత పెడదోర పడుతోంది. బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతగానో నష్టపోతున్నటువంటి వ్యవహారం మనం చూస్తున్నాం. అంటే ఉద్యోగ కల్పనలో భాగంగా ప్రభుత్వం వైపు వాళ్ళకి జాబ్ నోటిఫికేషన్లు ఇస్తూ ఉంటే వాళ్ళు చదువుకోకుండా దాని మీద పడకుండా దృష్టి మళ్ళించుకొని వాళ్ళు కొంత చెడుదారి పట్టి ఈజీ మనీకి అలవాటు పడి ఇట్లా బెట్టింగ్ యాప్స్లో డబ్బులు పెట్టి వాళ్ళ సం కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నటువంటి పరిస్థితి. అంటే అప్పుల పాలై ఆఖరికి జీవితాలనే చాలిస్తున్నటువంటి నేపథ్యం. ఇలాంటి యాప్స్ సమాజానికి చాలా నష్టం కలిగిస్తుండడంతో పోలీసులు ఈ బెట్టింగ్ యాప్ల పైన ఇప్పుడు ఫోకస్ పెడుతూ ఉన్నారు. సో ఇక్కడ అసలైనటువంటి ట్విస్ట్, ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నటువంటి లిస్ట్ అయితే మన దగ్గర కనిపిస్తుంది. ఈ లిస్టు ప్రధానంగా ఇప్పుడు మియాపూర్ పోలీసులకు సంబంధించినటువంటి ఇరవై ఐదు మంది మీద కేసులు పట్టినటువంటి వ్యవహారం. సో ఇక్కడ ప్రధానంగా మనకు బయట ప్రచారం జరుగుతున్నటువంటి అంశం, మరోవైపు ఒక కొత్త ఒక అంటే ప్రజల్లో వస్తున్నటువంటి ఒక రకమైనటువంటి క్వశ్చన్ ఏంటంటే, సరే ఇప్పుడు వీళ్ళందరి మీద కేసులు బుక్ చేశారు, నోటీసులు ఇచ్చారు, బాగానే ఉంది. మరి ఎవరు బెట్టింగ్ ఈ యాప్స్ వెబ్సైట్స్ ఏ ఏ వెబ్సైట్స్ అయితే వీటిని ప్రమోట్ చేస్తున్నాయో మరి వీళ్ళకి సంబంధించినటువంటి ప్రమోటర్స్ పైన, లేదంటే వీళ్ళకి సంబంధించినటువంటి వెబ్సైట్స్ పైన, వీళ్ళకి సంబంధించినటువంటి యాజమాన్యాల మీద ఎందుకు కేసులు కానీ నోటీసులు కానీ బుక్ చేయట్లేదు అనేది ఒక ప్రధాన ప్రశ్న ప్రజల నుంచి వస్తున్నటువంటి ఒక అంశం. చాలామంది ఇప్పటికే విశ్లేషకులు కానీ లేకుంటే కొంతమంది ప్రముఖులు కూడా ఈ అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం స్ట్రిక్ట్గా స్ట్రింజెంట్గా యువతను పెడదోర పట్టకుండా డ్రగ్స్ కానీ ఇట్లా బెట్టింగ్ మాఫియాల చేతుల్లో వాళ్ళ జీవితాలు ఛిద్రం చేసుకోకుండా చేస్తున్నటువంటి క్రమంలో పోలీసులు తీసుకుంటున్నటువంటి ఈ చర్యలు సభాష్ అంటున్నారు. మరోవైపు ఎవరైతే ఈ మొత్తం వ్యవహారానికి తెర వెనుక ఉండి కొంత పోరాట యోధుడుగా నిజంగా ఆటగాడు ఆటగాడు సరదాగా యూట్యూబ్లో మాట్లాడినటువంటి మాటలు ఇవాళ అందరి యూట్యూబర్ల కంటే భిన్నంగా నా అన్వేష్ ఎవరైతే naa anveshana పేరుతో అన్వేష్ ఉన్నాడో ఆయన చేసినటువంటి పోరాటం, ఇవాళ సజ్జనార్ ఎవరైతే అధికారి ఐపీఎస్ అధికారి ఉన్నాడో ఆయన ఈయన కలిసి చేసినటువంటి పోరాట ఫలితమే ఇవాళ ఇంతమంది పైన కేసులు బుక్ చేసి పోలీసుల యంత్రాంగం, తెలంగాణ ప్రభుత్వం కదులుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు ఇరవై ఐదు మంది పైన కేసులు పెట్టారు. ఒకటి రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, వీళ్ళు ఆరుగురు సెలబ్రిటీలు. నెక్స్ట్ ఈ సెలబ్రిటీస్ యాక్టర్స్ అండ్ యాక్ట్రెస్ అని వాళ్ళు ఫస్ట్ ఆరుగురు మీద కేసులు పెట్టారు. Next social media influencers Ananya Nadella, Shri Siri Hanumanthu, Sreemukhi, Varshini Sudha Soundararajan, Vasantha Krishnan, Shobha Shetty, Amrutha Chowdary, Nayani Pavani, Neha Pathan, Pandu, అట్లాగే పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్షసాయి, బయ్యా సన్నీ యాదవ్, శ్యామల, టేస్టీ తేజ, రీతు చౌదరి అండ్ బండారు సుప్రీత. ఇవి ఈ ఇరవై ఐదు మంది కేసులు. ఇక్కడ సీన్ కట్ చేస్తే ఈ ఇరవై ఐదు మందితో పాటు బెట్టింగ్ ప్రమోట్ చేసినటువంటి కంపెనీలు ఎన్ని? చాలా కంపెనీలు. ఇవి బయటకు వచ్చినటువంటి కొన్ని కంపెనీలు, ఇంకా చాలా కంపెనీలు చాలా ఉన్నాయి. ఆ రూట్స్ను తీసేయాలి కదా అనేది ఇప్పుడు కొత్త డిమాండ్. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ప్రమోట్ చేసి ప్రజల్లోకి తీసుకెళ్ళి వీళ్ళు ప్రముఖంగా వీళ్ళ పాత్ర ఉంటే అది క్రియేట్ చేసి గూగుల్ ప్లేలో కానీ లేకుంటే ఇతరత్ర ప్లే స్టోర్స్లో కానీ యాప్స్ పరంగా కానీ ఈ వ్యవహారాలు నడిపినటువంటి వాళ్ళు కానీ, ఎందుకంటే దీని వెనకాల పెద్ద ఎత్తున ఒక రకమైన ఒక రకమైనటువంటి మాఫియా నడుస్తూ ఉంది. మరోవైపు దీని వెనకాల హవాలా కూడా ఇన్వాల్వ్ అయ్యింది అనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. ఇప్పటికే ఈడీ కూడా పోలీసులతో ఆ డీటెయిల్స్ కూడా తీసుకున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు ప్రధానంగా ఇక్కడ జంగిల్ రమ్య అనే కంపెనీ, అట్లాగే A twenty three, YOLO two forty seven dot com, fair play live dot live, Jeet win, అట్లాగే V L book dot co, Taj seventy seven, V B K book dot, అట్లాగే Dhani book three sixty five, Mama two four seven dot com, Telugu three sixty five dot in, S dot three sixty five, V V book, V L book, OK win, Jai three sixty five, Jeet and pan much, అట్లాగే Taj triple seven book dot com, Pari match. ఇక భయ్యా సన్నీ యాదవ్ అయితే ఒక కంపెనీ కాదు, మల్టిపుల్ కంపెనీస్. అంటే ఈయన ఓ పది కంపెనీలు చేశాడా, వంద కంపెనీలు చేశాడా తెలియాల్సినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు ఈ ఈ కంపెనీలకు సంబంధించి యాప్స్ వాళ్ళకి సంబంధించినటువంటి పాపప్ యాడ్స్ వీళ్ళు ప్రమోట్ చేసినందుకు వీళ్ళకి ఇప్పుడు నోటీసులు ఇచ్చారు, కేసులు బుక్ చేశారు. What about these companies అనేది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న. మరి వీళ్ళకి ఎప్పుడు వీళ్ళకి వీళ్ళని అసలు ఈ మూలాలను తొలగించాలి కదా, ఈ వెబ్సైట్స్ని బ్యాన్ చేయాలి కదా. ఈ వెబ్సైట్కి సంబంధించినటువంటి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కేంద్ర ప్రభుత్వం పోర్న్ని బ్యాన్ చేసింది ఇండియాలో. పోర్న్కి సంబంధించినటువంటి ఏ సైట్స్ ఓపెన్ చేయదు, స్ట్రిక్ట్గా ఆ సైట్స్ ఓపెన్ కావు. ఇప్పుడు ఈ వెబ్సైట్స్ని కూడా దాన్ని కంప్లీట్గా బ్యాన్ చేసేసి అసలు దాన్ని ఓపెన్ చేయకుండా చేస్తే అసలు ఈ బెట్టింగ్ మాఫియాకి పూర్తిగా అడ్డుకట్టబడే అవకాశం ఉంటుంది. అక్కడికి ఫుల్ స్టాప్. ఇక వీళ్ళు ప్రమోట్ చేయరు. ఈ కంపెనీస్ ఉంటేనే కదా ఈ ప్రమోషన్ వీళ్ళు చేసింది. అసలు ఈ కంపెనీసే లేకుంటే ప్రమోషన్ ఎక్కడిది, వీళ్ళు డబ్బులు పెట్టేది ఎక్కడిది, ప్రాణాలు పోవడు ఎక్కడ, ఈ వ్యవహారం అంతా అసలు ఉండేదే కాదు. అందుకనే ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రజల్లో వస్తున్నటువంటి డిమాండ్ ఏంటంటే వీటిని కంప్లీట్గా బ్యాన్ చేయాలి. ఇది కనుక బ్యాన్ అయితే ఇక ఫర్దర్గా ఈ ప్రమోషన్సే ఉండవు. ఒకవేళ ఇవి బ్యాన్ కాకుండా ఇది అట్లాగే ఉంటే వాళ్ళు ఈ ప్రమోషన్స్ని మరో కొత్త పుంతలు దొక్కించే అవకాశం ఉంటుందో. ఇప్పుడే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కేసులు బుక్ అయినాయి కాబట్టి భవిష్యత్తులో వీళ్ళు ఎవరు కూడా ప్రమోట్ చేయరు, వాళ్ళు ఇంకో దారి వెతుక్కుంటారు. ఇది ఇండియా కాబట్టి ఇండియాలో చెడిపోవడానికి చాలా మార్గాలు, అనేక లొసుగులు అడ్డం పెట్టుకొని వాళ్ళు ఏదో రకంగా ఇంకో దారి ఎంచుకునే అవకాశం ఉంటుంది. వీళ్లను కటకటాల పాలు చేస్తే ఇప్పటిదాకా కోట్ల కోట్లకు దోచినటువంటి ఏదైతే ఈ బెట్టింగ్ యాప్స్ని జూదం ఆడిస్తూ ప్రమోట్ చేసినటువంటి ఏదైతే కంపెనీస్ ఉన్నాయో, మెయిన్ ప్రమోటర్స్ ఉన్నారో, మెయిన్ కంపెనీ యాజమాన్యం ఉందో వాళ్ళను చిరస్థాయిగా బొక్కలో దోసేస్తే ఈ యాప్స్ ఉండవు, ఈ బెట్టింగ్ ఉండదు, ఏముండదు, మొత్తం కథ కంచికి. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ కూడా ఉంది. మన వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యామల ప్రమోట్ చేసినటువంటి Andhra three sixty five. So ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి డైరెక్టర్లు ఎవరు, ఈ కంపెనీలు ఏంటి, ఈ కంపెనీలను పట్టుకోవడం పెద్ద పని కాదు పోలీసులకు, ఈజీగా పట్టుకోవచ్చు. సరే, ఇదంతా బాగుంది. ఈ ఎవరు దీని వెనకాల కథ కమామిష్ అట్లాగే ఇదంతా తెర వెనుక ఉండి వీళ్ళు మొత్తం వ్యవహారాన్ని బయటికి తీసుకొచ్చింది. అది naa anveshana పోరాటం స్పష్టంగా కనిపిస్తోంది. ఇతర యూట్యూబర్ల కంటే భిన్నంగా ఈయన కొంత వర్కౌట్ చేశాడు. చాలా వరకు ప్రతిరోజు ఒక ఇన్ఫ్లుయెన్సర్స్, ఇప్పుడు చూడండి, సజ్జనార్తో ఇంటర్వ్యూ తర్వాత అది ఆల్మోస్ట్ నాకు తెలిసి టూ పాయింట్ ఎం వ్యూస్ వెళ్ళినాయి, అంటే ఇరవై లక్షల మంది వ్యూస్ వచ్చినాయి ఆయన ఛానల్లో. ఆయన మామూలుగా ప్రపంచాలు తిరుగుతూ, విదేశాలు తిరుగుతూ అక్కడ సంబంధించినటువంటి విశేషాలని ప్రజలకు అక్కడ యాజ్ టీజ్గా ప్రపంచం అక్కడ ప్రపంచం ఎట్లా ఉందని చూపించుకునే ఒక ట్రావెలర్, ట్రావెల్ వ్లాగ్స్ చేస్తూ ఉంటారు. ఆయన ఇప్పుడు naa anveshana అనే ఒక ఛానల్లో, అట్లాగే prapanch ayatrikudu, ఇట్లా రెండు ఛానల్స్లో కూడా ఆయనకు ఈ రెండు యూట్యూబ్ ఛానల్స్లో ఈ తాజాగా పెట్టినటువంటి పది రోజుల్లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వచ్చినాయి నాకు అంటూ కూడా ఆయనకైనా సెల్ఫ్గా డిక్లేర్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఆయన చేస్తున్నటువంటి పోరాటానికి ప్రజల నుంచి వస్తున్నటువంటి మద్దతు కూడా అంత ఉంది అని మనం అనుకోవాలి. అందుకనే ప్రజల డిమాండ్ కూడా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ మీద ఖచ్చితంగా వీళ్ళు వీటిని బ్యాన్ చేయాలనేది ప్రధానంగా ప్రజలు కోరుకుంటున్నారు. అందుకనే ఇక్కడ చూడండి, మొదట మొట్టమొదటిసారిగా ఆయన సజ్జనార్తో మాట్లాడిన తర్వాత ఏడు రోజుల క్రితం భయ్యా పోలీస్ Case on Bhaiya Sunny Yadav's betting scams అని వీడియో చేస్తే two point three million views వచ్చినాయి ఆయనకి. నెక్స్ట్ పరేషాన్ బాయ్స్ ఇమ్రాన్ మీద ఐదు సంవత్సరాల జైలు శిక్ష, ఇరవై కోట్ల స్కామ్ అని పెడితే two point one M views వచ్చినాయి. అట్లాగే పల్లవి ప్రశాంత్ ఎవరైతే బిగ్ బాస్ ప్రధానంగా బిగ్ బాస్ విన్నర్ ఉన్నాడో ఆయన చేసినటువంటి రైతు బిడ్డ కాదు రైతు మో అని పెట్టి రెండు సంవత్సరాలు జైలు శిక్ష అని పెడితే దానికి వచ్చినటువంటి views two point two M views. అట్లాగే హర్షసాయి బెట్టింగ్ స్కామ్స్ అని చెప్పి పెడితే one point four M views. Harsha Sai phone call leak అని పెడితే one point nine M views. అంటే ఈయన చెప్తున్నాడు twenty twenty five lucky year in my life అని naa anveshana స్వయంగా ప్రకటించుకొని స్టేటస్ పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే ప్రజలు ఎంత మేరకు అన్వేషణకు అండగా ఉన్నారు చూడండి. అంటే ఒక రకంగా చెప్పాలంటే naa anveshana అంటే సహజంగా ఇది ఇది నెగిటివ్ నోట్లో కాదు, కానీ ఎవరన్నా ప్ర సమాజానికి హాని చేసినా లేకుంటే ఒక సెలబ్రిటీ స్టార్, వీళ్ళందరూ సెలబ్రిటీలు ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళ కనుక ఇప్పుడు వాళ్ళని కనుక కొడితే ఖచ్చితంగా ఈయన ఆల్రెడీ సెలబ్రిటీ, ఈయన కూడా ఇంకా పెద్ద సెలబ్రిటీ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని బెట్టింగ్ యాప్స్ పైన ఈయన పోరాటం చేస్తున్నాడు. ఈయనతో పాటు గతంలో రవి అనే ఆయన కూడా గతంలో యువ సామ్రాట్ త్రిబుల్ సెవెన్ అనే ఒక ఐడి తోటి పెద్ద ఎత్తున వీడియోలు చేస్తూ ఉంటారు. ఆయన కూడా గత కొంతకాలంగా naa anveshana కంటే ముందే ఆయన డీజీపీకి లెటర్ రాశాడు, పోలీసుల్ని కొంత కదిలించే ప్రయత్నం చేశాడు. కానీ అంత ఆయన చేసినటువంటి పోరాటాన్ని పోలీసులు కూడా పట్టించుకోవాలన్నాడు. కానీ ఇవాళ ఐపీఎస్ సజ్జనార్ గారు ఎవరైతే ఆర్టీసీ చైర్మన్గా ఉన్నారో ఆయనతో ఈయన వీడియో చేసిన తర్వాత ఈయన బెట్టింగ్ల మీద వీడియోలు చేస్తూ వరుసగా వస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు పోలీసులు కూడా కొంత యంత్రాంగం కదిలిందని చెప్పుకోవాలి. ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని millions of views lucky year అని ఈయన ఏదైతే చెప్తున్నాడో ఇప్పుడు నా అన్వేషణకు ఈ వ్యవహారంలో వీళ్ళందరూ దెబ్బ మీద దెబ్బ పడుతుంది, కేసులు ఎదుర్కోవాలి, అడ్వకేట్లను పెట్టుకోవాలి, ఇప్పుడు దాకా దోచుకున్న సొమ్మంతా పోలీసులు కక్కిస్తారు. కానీ ఇప్పుడు naa anveshana నీతిగా నిజాయితీగా ఇతర యూట్యూబర్లు ఇతర సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కంటే భిన్నంగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికి నా అన్వేషణకైతే కాసుల పంట పండే అవకాశం ఉంటుంది. ఎందుకు అంటున్నానంటే ఇన్ని మిలియన్స్ ఆఫ్ వ్యూస్ యూట్యూబ్లో ఆయన ఏదో వీడియో చేసేసి తమ్నేల్ చేసి కేసులు, అరెస్టులు, స్కామర్స్ వాడిని బయటికి తీసి వీడిని బయటికి తీసి వాళ్ళ బెట్టింగ్ యాప్స్ని బయటికి తీస్తుంటే ఖచ్చితంగా naa anveshana ఈ వ్యవహారంలో సక్సెస్ అయినట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇంతమంది మీద సెలబ్రిటీల మీద పోలీసులు కేసులు బుక్ చేసి వాళ్ళందరినీ కూడా ఇవాళ స్టేషన్లకు పిలిపించి వాళ్ళకు వార్నింగ్లు ఇచ్చి ఇంకా బాధితులు ఎవరైనా ఉంటే వచ్చి కంప్లైంట్లు చేయమని ఏకంగా వెస్ట్ జోన్ డీసీపీ లాంటి వాళ్ళు కూడా ఇవాళ ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉంటే ఓ రకంగా తెలంగాణ పోలీస్ యంత్రాంగాన్ని ఎక్కడో ఉండి prapanch ayatrikudu తిరుగుతూ నిద్ర లేపాడని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే సమాజాన్ని ఒక గాడిలో పెట్టే ఒక అంశంలో naa anveshana అన్వేష్ తీసుకున్నటువంటి ఒక ఇన్స్పిరేషన్కి అందరూ శభాష్ అంటున్నారు. సోషల్ మీడియా నెటిజన్స్ అందరూ కూడా అన్వేష్కి హ్యాట్సాప్ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఈ ఓవరాల్ వ్యవహారంలో వీళ్లకు చిక్కుల్లో నెట్టుతుంటే ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ, సెలబ్రిటీలకి నా అన్వేష్ మాత్రం కాసుల పంట పండుతోంది. సో మీరు కూడా బెట్టింగ్ యాప్స్ పైన మీ అభిప్రాయాల్ని ఖచ్చితంగా ఈ మూలాలను పెకలించాలి, లేకుంటే ఈ ఈ కంపెనీలు, ప్రమోటర్లు, ఇన్వెస్టర్లు, ఆ కంపెనీలు, వెబ్సైట్లన్నింటినీ కూడా బ్యాన్ చేయాలి అని మీరు కూడా మద్దతు ఇస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.